ఫుల్ ఎలాంటి కలంకారీ ప్రింట్ వచ్చేసి ఉంటుంది. కింద పట్టు బార్డర్ ఉంటుంది. దానికి మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది అండి. ఇది చూసుకో. దీనికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ అండి. ఇది చూడండి బ్లౌజ్ అయితే ఇలాంటి ఫ్యాన్సీ పెద్ద బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది కాంట్రాస్ట్ బ్లౌజ్లో. చూడండి ఇంకో ఒకటి, అన్ని కస్టమర్ దాంట్లోనే కొత్త డిజైన్స్ అడుగుతున్నారు మాకు. ఇలాంటి బటర్ఫ్లై వచ్చేసి ఇలాంటి డిజైన్ ఉంటుంది. కింద pearls work border, stone work border వచ్చేసి ఉంటుంది. దీనికి కూడా చాలా ఆఫర్ ప్రైస్కి, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇలా ఇది ఐటమ్ కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది చూసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, ఇది కొంగు పార్ట్ వస్తుంది. ఇది కింద బార్డర్ వచ్చేసి చీరలకి ఎలాంటి ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది అండి. దీంట్లోనే ఎలా ఉంటుంది అంటే 20 పీస్ కూడా తీసుకుంటే 20 పీస్కి కూడా కలర్ డిజైన్స్ అన్నీ వేరే వేరే ఉంటుంది అండి. సేమ్ ఏం రాదు దాంట్లో. అన్ని ఫ్యాన్సీ ఐటమ్ చూసుకోండి. ఇది కూడా కింద అంత పెద్ద బార్డర్ వచ్చేసి కస్టమర్కి చాలా డిమాండ్ ఇది. ఎలాంటి బార్డర్ వచ్చేసి ఫ్యాన్సీ ప్రింట్ లాగా ఇది చూసుకోండి ఐటమ్ చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ బార్డర్ వచ్చేసి అంత పెద్ద కొంగు పాటు వచ్చేసి ఫుల్ డిజైన్ వస్తుంది చీరలకి ఎలాంటివి. So hello guys, welcome back to HBN Textile. ఈ రోజు అయితే నేను దసరా స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చినాం. ఇక్కడ చూడండి, చాలా కొత్త ఐటమ్, కొత్త రకాలు. ఇలాంటి ఫ్యాన్సీ ప్రింట్ వచ్చేసి ఫుల్ డిజిటల్లోనే ఇలాంటి కింద స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసి ఉంటుంది. ఆఫర్ ప్రైస్కి తీసుకొచ్చినాం గైస్. ఇది అయితే ఫస్ట్ మీరు డిజైన్ చూడు. దీంట్లోనే 10 డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది అండి. సెట్ సెట్ 6 6 పీస్ది సెట్ కొనాలి ఉంటుంది దాంట్లో. చూడండి మొత్తం చీరల డిజైన్ చూడండి మీరు, ఎంత బాగానే ఉంది చీరల డిజైన్. ఇది అయితే బ్లౌజ్ పార్ట్ వస్తుంది అండి. దీనికి మీకు 6 కలర్ ఎలా సెట్ వస్తుంది అండి. సెట్ సెట్ తీసుకోవాలి. దీనికి ఆఫర్ ప్రైస్ కేవలం ₹350 ఉంటుంది అండి. చూసుకోండి, ఓన్లీ ₹350. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒకటి ఇదే ఐటమ్ తీసుకొచ్చిన ఫ్యాన్సీ తక్కువ రేట్కి పట్టు అండి ఇది. ఇది చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ కింద బార్డర్ వచ్చేసి మీనాగారి పట్టు ఉంటుంది అండి. డిజైన్ అయితే చూసుకోదానికి చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ మీనాకారి డిజైన్ వచ్చేసి ఇలాంటి గ్యాప్ బార్డర్ ఉంటుంది. చూడండి, ఇలాంటి ఫుల్ డిజైన్ వచ్చేసి ఉంటుంది దాంట్లో. దీనికి జాకెట్, డిజైనర్ జాకెట్ ఉంటుంది అండి. ఇక్కడ చూడు, ఇలా ఫ్యాన్సీ డిజైనర్ జాకెట్ వచ్చేసి ఉంటుంది. 4 4 కలర్ది సెట్ ఉంటుంది అండి. సెట్ సెట్ కొన్నాళ్ళే ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇలాంటి చూడండి, ఈ స్టాక్ అయితే మా దగ్గర చాలా అవైలబుల్ ఉంటుంది. బండల్ బండల్ ఎలాంటి బండల్ బండల్ తీసుకోవాలి. ఓన్లీ ₹299. చూడండి, ఇంకా ఒకటి దసరా పండుగ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చినాం. ఇలాంటి చూడండి, కింద ఫ్యాన్సీ గట్టిగా బార్డర్ వచ్చి ఉంటుంది. చీరలు మొత్తం డిజిటల్ పైన క్రష్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగానే ఉంది. దీనికి కలర్ డిజైన్స్ అన్ని వేరే వేరే ఉంటుంది. 8 కలర్ సెట్ చాట్ ఉంటుంది. చూడండి, ఇది అయితే కొంగుపాటు ఉంటుంది. ఇది చూడండి, చీరలు మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి దీంట్లోనే ఇది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. 8 కలర్ 8 డిజైన్ వేరే వేరే ఉంటుంది అండి దాంట్లో. ఇలాంటివి చూసుకోండి, ఫ్యాన్సీ ఇలాంటి ప్రింట్ వచ్చేసి ఉంటుంది. చాలా ఆఫర్ ప్రైస్కి అది ఓన్లీ ₹320 ఉంటుంది అండి. చూసుకోండి, ఇంకా కలర్ డిజైన్స్ అయితే దాంట్లోనే చాలా అవైలబుల్ ఉంటుంది అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ చూసుకోండి. ఇది కూడా కింద అంత పెద్ద బార్డర్ వచ్చేసి కస్టమర్కి చాలా డిమాండ్ ఇది. ఇలాంటి బార్డర్ వచ్చేసి ఫ్యాన్సీ ప్రింట్ లాగా ఇది చూసుకోండి ఐటమ్ చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ బార్డర్ వచ్చేసి అంత పెద్ద కొంగు పాటు వచ్చేసి ఫుల్ డిజైన్ వస్తుంది చీరలకి ఎలాంటివి. దీంట్లోనే కూడా 6-8 కలర్స్ అటు వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఉంటుంది దాంట్లో చూడండి. ఇది కూడా కొత్త ఐటమ్, కొత్త వెరైటీ ఉందండి. ఇది చూసుకోండి, 6 కలర్ సెట్ సెట్ కొనాలి ఉంటుంది. ఓన్లీ ₹570. ఇంకొకటి ఇది ఫ్యాన్సీ డిజిటల్ పల్లో పైన కలంకారీ వచ్చేసి ఉంటుంది అండి. ఇది ఆన్లైన్లో చాలా ట్రెండ్ అండి. ఇది చూసుకో, చాలా సేలింగ్, చాలా డిమాండ్ ఐటమ్ ఇది కస్టమర్లోనే. ఇది చూసుకోండి, ఫుల్ ఎలాంటి కలంకారీ ప్రింట్ వచ్చేసి ఉంటుంది. కింద పట్టు బార్డర్ ఉంటుంది, దానికి మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది అండి. ఇది చూసుకో, దీనికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ అండి. ఇది చూడండి బ్లౌజ్ అయితే ఇలాంటి ఫ్యాన్సీ పెద్ద బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది కాంట్రాస్ట్ బ్లౌజ్లో. దీనికి కూడా నీకు 6 కలర్ సెట్ వస్తుంది అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. దీనికి ఆన్లైన్ ప్రైస్ అయితే నీకు 850, 900 ఉంటుంది. ఓన్లీ HBN టెక్స్టైల్లోనే ₹499 అండి. ఇంకా ఒకటి చూడండి, ఎలాంటి డిజిటల్ సిల్క్ పైన వచ్చేసి ఇది చూసుకోండి. ఇలాంటి బార్డర్ వస్తుంది, డాబీ బార్డర్ వచ్చేసి full all over digital print వచ్చేసి ఉంటుంది. దీనికి కూడా ఇది ఐటమ్ కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది చూసుకోండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, ఇది కొంగు పార్ట్ వస్తుంది. ఇది కింద బార్డర్ వచ్చేసి చీరలకి ఎలాంటి ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది అండి. దీంట్లోనే ఎలా ఉంటుంది అంటే 20 పీస్ కూడా తీసుకుంటే 20 పీస్కి కూడా కలర్ డిజైన్స్ అన్నీ వేరే వేరే ఉంటుంది అండి. సేమ్ ఏం రాదు దాంట్లో, అన్ని డిజైనర్ పీస్. దీనికి కూడా ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ ₹320 అండి. చూడండి ఇంకో ఒకటి, అన్ని కస్టమర్ దాంట్లోనే కొత్త డిజైన్స్ అడుగుతున్నారు మాకు. ఇలాంటి బటర్ఫ్లై వచ్చేసి ఇలాంటి డిజైన్ ఉంటుంది. కింద పల్స్ వర్క్ బార్డర్, ఈ స్టోన్ వర్క్ బార్డర్ వచ్చేసి ఉంటుంది. దీనికి కూడా చాలా ఆఫర్ ప్రైస్కి, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇలాంటి చూడండి, ఆల్ ఓవర్ ఇలాంటి ప్రింట్ వచ్చేసి వర్క్ వస్తుంది. చీర పైన మొత్తం వర్క్ ఉంటుంది అండి. ఎలాంటి ఉంటుంది చూసుకో, ఎలాంటి వర్క్ వచ్చేసి ఉంటుంది. దీనికి జాకెట్ కూడా చాలా హెవీ డిజైనర్ జాకెట్ ఉంటుంది అండి. ఎలాంటి చూసుకో. దీంట్లోనే మీకు ఎలా ఉన్నాయంటే ఓన్లీ ఒకటే కలర్ కావాలంటే ఒకటే కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. కలర్ఫుల్ కావాలంటే 6 కలర్ది సెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. రెండు దానికి కూడా ప్రైస్ ఓన్లీ ₹550 ఉంటుంది అండి. అంటే ఫ్యాన్సీ సిల్క్ స్టైల్లో పట్టు వచ్చేసి ఇలాంటి రిచ్ పల్లో వస్తుంది, కాంట్రాస్ట్ జాకెట్ వచ్చేసి ఉంటుంది అండి. ఇది కూడా చాలా ఆఫర్ ఐటమ్, చాలా డిమాండ్ మీద సేల్ అవుతుందండి. ఇది చూడు, ఇలాంటి ఫుల్ రిచ్ పళ్ళు డిజైన్స్ వచ్చేసి దీంట్లోనే 10 కలర్ 10 డిజైన్ నీకు వేరే వేరే వస్తుంది. 10 కలర్ది బండల్ బండల్ ఉంటుంది, బండల్ బండల్ తీసుకోవాలి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. కింద కాంట్రాస్ట్ ఉంది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలాంటి బార్డర్ వచ్చి ఉంటుంది దాంట్లో. ఇది చూడండి, దీనికి కలర్ డిజైన్స్ కూడా చూపిస్తా. చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయండి దాంట్లోనే కూడా. ఇది చూడండి, 10 కలర్ 10 డిజైన్ వేరే వేరే ఉంటుంది అండి. చాలా ఆఫర్, చాలా తక్కువ ఆఫర్ ప్రైస్కి అండి. ఇది ఓన్లీ ₹365 అండి. చూడండి, ఇంకా ఒకటి ఎలాంటి ఇన్విటేషన్ పట్టు కస్టమర్ చాలా అడుగుతున్నారు మాకు. చూడండి, ఫ్యాన్సీ ఎలాంటి డిజైన్స్ వచ్చేసి ఉంటుంది. దీంట్లోనే ఇంకా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది అండి. ఫస్ట్ అయితే మీరు ఇది డిజైన్ చూసుకోండి. ఇది పల్లో పాడ వస్తుంది అండి. ఇది మొత్తం చీరలకి ఎలాంటి ఫ్యాన్సీ డిజైన్ వచ్చేసి జరీ డిజైన్ వచ్చేసి ఉంటుంది అండి. చూడు, ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఉంటుంది. దీంట్లోనే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది అండి. వీడియో చాలా పెద్ద అయితే కానీ ఒక్కటే ఒక్కటే సెట్ చూపిస్తున్నాం దానికి. చూసుకోండి, ఇంత మంచి కలర్ డిజైన్స్ వస్తుంది. దీనికి కూడా చాలా ఆఫర్ ప్రైస్కి అండి, ఓన్లీ ₹340 అండి. చూడండి, ఇంకా ఒకటి ఇది ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చానండి, ఫ్యాన్సీ క్యాటలాగ్ ఐటమ్. ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. బయట మీరు తీసుకుంటే 850 అలాంటివి ఉంటుంది అండి. ఆన్లైన్లో తీసుకుంటే 1050 అలా రేట్స్ ఉంటుంది అండి. అలాంటి ఫ్యాన్సీ ప్రింట్ వచ్చేసి కింద సెరోస్కి border full stone work all over ఉంటుంది అండి. ఇలాంటి కింద ఫ్లవర్ చూసినా కదా, దానికి కూడా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసి ఉంటుంది అండి. ఇది చూడు, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి దీనికి కింద బార్డర్ వచ్చేసి ఉంటుంది అండి. 6 కలర్ ఇలా సెట్ వస్తుంది అండి. 6 ఇలాంటి అన్నిటికి వేరే వేరే కలర్ డిజైన్స్ ఉంటుంది అండి దాంట్లో. దీనికి కూడా చాలా తక్కువ రేట్కి అండి, ₹440 అండి ఇది. ఇది చూడండి, ఇంకా ఒకటి ఫుల్ స్పేస్ సిల్క్ బట్టలోనే కింద బార్డర్ వచ్చేసి సింగిల్ కలర్ ఐటమ్ కస్టమర్ చాలా అడుగుతున్నారండి. దీంట్లోనే అయితే మీకు 6 కలర్ది సెట్ మ్యాచింగ్ వస్తుంది. చీరలు అయితే చాలా సాఫ్ట్ స్పేస్ సిల్క్ బట్ట వచ్చేసి కింద అంత ఫ్యాన్సీ కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఉంటుంది అండి. చూడండి, దీనికి అయితే బ్లౌజ్ పార్ట్ కూడా చాలా మంచిగానే ఉందండి. ఇలాంటి కింద బార్డర్ వచ్చేసి ఇంత మంచి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది దానికి. దీంట్లోనే కూడా మీకు సెట్ వస్తుంది అండి, 6 కలర్ది. చూడండి, ఇలాంటి 6 కలర్ది వేరే వేరే కలర్ది సెట్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా చాలా ఆఫర్ తక్కువ ప్రైస్కి అండి. ఇది స్పెషల్ ఆఫర్కి ఓన్లీ ₹450 అండి. ఇది ఓన్లీ ₹450 అండి. ఇది కూడా స్పెషల్ ఐటమ్, డిజిటల్ స్పారో. ఇది డిజిటల్ స్పారో రీకో జరీ లైన్స్ వచ్చేసి ఉంటుంది అండి. ఇది కూడా కొత్త ఐటమ్, మార్కెట్లోనే లేదు ఎలాంటి ఐటమ్స్ అయితే. ఫస్ట్ చూడండి, ప్యాటర్న్స్ చూసుకోండి, ఇంత పెద్ద సూపర్ ఉంది. ఇది పెద్ద బార్డర్ వచ్చేసి ఇంత జరీ లైన్స్ చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండి, మెత్త బట్టలో ఉంటుంది అండి ఇది. ఇది చూడండి, దీనికి ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఉంటుంది. దీంట్లోనే డిజైన్స్ కూడా నీకు అవైలబుల్ ఉంటుంది అండి. ఈ డిజైన్స్కి అయితే 8 కలర్స్ వస్తుంది అండి. ఎలాంటి కలర్స్ వస్తుంది చూసుకోండి. కలర్స్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ఓన్లీ ₹340 అండి. చూసినా కదా ఫ్రెండ్స్, ఇంకా వెరైటీ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. మా అడ్రస్ అంటే మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ ఉంటుంది. దాని పక్కన భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది అండి. దాని అపోజిట్కి వస్తే మదీనా కాంప్లెక్స్ ఉంటుంది. 2nd Floor మా షాప్ ఉంది, HBN Textile. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి కలర్ డిజైన్స్ వెరైటీ అన్ని కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త వెరైటీ అయితే అవైలబుల్ ఉంటుంది అండి. నీకు ఫ్యాన్సీ బనారస్ డైలీ యూజ్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది అండి. ₹165 నుంచి సారీ బ్లౌజ్లో డైలీ యూస్ ఐటమ్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి. నీకు ఒకటి పీస్ చూపిస్తా చూసుకోండి. ఎలాంటివి డైలీ యూజ్ ₹165 నుంచి స్టార్ట్ ఉంటుంది మా దగ్గర. ఎలాంటి ఫ్యాన్సీ జారా స్టైల్లో కూడా తీసుకుంటే మీరు బండల్ బండల్ కొనడానికి ఉంటే ఓన్లీ ₹200 ఉంటుంది అండి. ఇది ఓన్లీ బండల్ బండల్ కొనాలి. ఎలాంటివి ఐటమ్ అయితే మీకు చాలా ఐటమ్ చాలా వెరైటీ అయితే అవైలబుల్ ఉంటుంది అండి. ఇది చూడండి, ₹150ది కూడా నాకు అవైలబుల్ ఉంటుంది అండి. స్టాక్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఫ్యాన్సీ మోడల్స్, కొత్త కొత్త ప్యాటర్న్స్, బనారస్ వర్క్ అన్నీ ఉంటుంది అండి నా దగ్గర. ఇంకా ఫ్యాన్సీ కూడా పట్టు చీరలు కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూసినా కదా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి కలర్ డిజైన్స్, ఇంకా మంచి మంచి నీకు ప్యాటర్న్స్ కావాలంటే ఒక్కసారి HBN Textileకి విజిట్ చేసుకోండి. లేకపోతే స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా నీకు అవైలబుల్ అయితే ఉంటుంది అండి మా దగ్గర. ఇంకా మా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సహా షేర్ చేయండి, మా షాప్కి విజిట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.